నమస్తే. బతుకమ్మకు సంబంధించి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి మార్పు చేసినటువంటి telangana talli విగ్రహానికి బతుకమ్మను దూరం చేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అదేవిధంగా గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ఆత్మ గౌరవం మీద కావచ్చు, తెలంగాణ అస్తిత్వం పైన దెబ్బ కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందని చెప్పి కూడా ఇవాళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మరి ఎమ్మెల్సీ కవిత గారి ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే అంశంపైన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు v Prakash sir గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు ఈ సమావేశాన్ని?
అంటే ఒక మంచి నిర్ణయం కవిత గారు తీసుకున్నది. ఎందుకంటే ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఆ జీవో చాలా ప్రజా వ్యతిరేకంగా ఉన్నది. ఇప్పుడు ఒక తల్లి మీద ఆమె మూర్తితత్వం మీద, అంటే ఒక విగ్రహం మీద జీవో రావడం అనేది దేశంలో మొదటిసారి. ఇది దేశంలోనే కాదు ప్రపంచంలోనే మొదటిసారి. ఇవి ప్రజల సెంటిమెంట్కు సంబంధించిన అంశాలు. ఇవి బలవంతంగా జీవోలు తెచ్చి ఆచరణలో అమలు చేయాలంటే సాధ్యం కాదు అది. కాబట్టి ఇది ఆచరణలో సాధ్యం కాని జీవో ఇది. గతంలో ఏదైతే ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్కి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి టీఎస్ను టీజీ చేయమంటే పెనాల్టీ పడద్దేమో అని అందరం కార్ల మీద మార్చుకుంటాం. కానీ మీరు పాట ఇట్లనే పాడాలి, జయ జయ తెలంగాణ అంటే ఎవరు పాడతలేరు. ఇప్పటికి కూడా స్కూళ్ళల్లో రేవంత్ రెడ్డి జీవో పాట ఎవరు పాడతలేరు, కిరో అని చెప్పింది. అదివరకు అందెశ్రీ పాడిన పాటే పాడతాను. రెండవది, ఈ విగ్రహాన్ని కూడా ఇవాళ తెలంగాణలో కొన్ని వేల గ్రామాలలో ఈ విగ్రహాలు ఉన్నాయి, హైదరాబాద్లో కొన్ని వందల వాడలలో ఉన్నాయి. ఈ విగ్రహాలను ఎవరు తొలగించాలి? ఇప్పుడు తొలగించే దమ్ము ప్రభుత్వానికి ఉంటుందా? తొలగిస్తానంటే ప్రజలు ఊకుంటారా? వాళ్ళు చందాలు వేసుకొని కట్టుకున్న విగ్రహం ఇది. వాళ్ళ మనసుల్లో ఎప్పటి చిరస్థాయి ఉన్నది. ఉద్యమాన్ని విజయవంతం చేసిన విగ్రహం ఇది. దాన్ని తీసేయాలంటే తీసేస్తారా? పోనీ ఈయన చేసిన విగ్రహంలో తెలంగాణకు సంబంధించింది ఒక్కటన్ను ఉందా? పుస్తల దగ్గర నుంచి కాళ్ళ మట్టెల దాకా ఏది తెలంగాణకు సంబంధించిన చిహ్నాలు లేవాడా? కాబట్టి ఆ కనబడకుంటే ఏమైనా ఉన్నాయో మనకు తెలియదు. బయట బొమ్మ చూస్తే మాత్రం తెలంగాణకు సంబంధించింది ఒక్క గుర్తు లేదు. ఉన్న బతుకమ్మని తీసేసిండు. ఎందుకోసం తీసిండు అంటే చేయి గుర్తు చూపెట్టాలి. ఆ చేయిలో బతుకమ్మ పెడితే అయిపోయేది కదా. కిరీటం లేకపోయినా కూడా కొంతమంది ప్రజలు గౌరవిస్తారు. కానీ ఒక్కసారి ప్రజల మనసుల్లో ఉన్న దేవతామూర్తిని తొలగించడం సాధ్యం కాదు. అది kcr గారు ఎందుకు పెట్టారంటే ఆంధ్రమాత కానీ, telangana talli కానీ, భరతమాత కానీ, ఏ దేశపు తల్లి కానీ కిరీటాలతోని మంచి ఆభరణాలతో ఉంటుంది. అంటే మన తల్లి పేదరికంలో ఉంది కాబట్టి ఎప్పటికి పేదదానిలాగానే చూడాలన్నా మనం. గతంలో పేదవాళ్ళం మనం, ఇవాళ సంపన్న రాష్ట్రం. రిజర్వ్ బ్యాంక్ నివేదిక ప్రకారం తెలంగాణ చాలా రాష్ట్రాల కంటే ముందున్నది, టాప్ 5లో ఉంది. కాబట్టి ఇవాళ ధనిక రాష్ట్రం. ఇప్పుడు భారతదేశానికి స్వాతంత్ర ఉద్యమం జరిగినప్పుడు కానీ, స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ తిండి గింజలు లేవు మనకు. సకల వనరులున్న భారతదేశం దౌర్భాగ్యం తాండవిల్లింది. మరి అప్పుడు భారతమాత విగ్రహంలో చిరిగిన చీర కానీ, మాసిపోయిన ఇవి కానీ పెట్టారా వాళ్ళు?
చాలా గొప్పగా ఆ విగ్రహం ఉంది. అంటే ఎప్పుడు కూడా ఉద్యమ స్ఫూర్తిని రగిలించాలంటే ఒక ఐకాన్ లాగా మనము ఆ విగ్రహాన్ని చూడాలి. మనం రోజు చూస్తే మన తల్లిలాగా ఉంటే కాదు అది. కాబట్టి ఆ తల్లిని నేనేం అగౌరవపరచడం లేదు, కానీ భరతమాత విగ్రహం లాగా తెలంగాణ తల్లిని kcr తయారు చేశారు. ఉద్యమంలో అందరూ దాన్ని స్వీకరించారు, అన్ని ఊర్లలో పెట్టుకున్నారు. ఇవాళ ప్రజల నిర్ణయాలకు, ప్రజల ఆలోచనలకు వ్యతిరేకంగా ఈయన రుద్దిండు మన మీద ఈ జీవోను. ఈ జీవో జయ జయ తెలంగాణ జీవోకి ఏ గతి పట్టిందో ఈ జీవోకు కూడా అదే గతి పడుతుంది. ప్రజలు ఇప్పుడు ఎట్లయితే విద్యార్థులు ఊర్లల్లో, స్కూళ్ళల్లో జయ జయ తెలంగాణ పాత పాట పాడుతున్నారో పాత తెలంగాణ విగ్రహానికే పూజలు అందుతాయి. ప్రజలందరూ కూడా దాన్నే గౌరవిస్తారు.
సరే, ఇప్పుడు గత 10-15 సంవత్సరాల నుంచి కూడా ఉద్యమం టైంలో తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసుకున్నాం. kcr ఒకటే కాకుండా ఉద్యమకారులు, కవులు, కళాకారులు అందరూ కలిసి ఏకదాటి ఇలా ఉండాలి, మన తల్లి ఇట్లా ఉంటే మన ఆత్మగౌరవం ఇట్లా ఉండాలని చెప్పి చేసుకున్నాం. సో ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో మార్పు మార్పు అనుకుంటా సింబల్స్ మార్చి మీరు అన్నట్టుగా బతుకమ్మ తీసి చేతి గుర్తు పెట్టారు. సో ఇదంతా చూస్తే ఏమనిపిస్తుంది అసలు? రేవంత్ రెడ్డికి చరిత్ర పైన అవగాహన ఉందా? ఎందుకు ఇట్లా చేస్తారు?
ప్రజలు ఏదైతే మార్పు కోరుకున్నారో ఆ మార్పు రేవంత్ రెడ్డి తీసుకురాలేడు అనేది రుజువు అయిపోయింది. ఈయన పై పైన ఇట్లాంటివి చేసి మార్పు అని చూపెడుతున్నాడు. ఈ మార్పు ఎవరు అడిగిన్లు? ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో నువ్వు రాయలేదు, ప్రజల దగ్గర పోయినప్పుడు నువ్వు చెప్పలేదు, ప్రజలు నిన్ను అడగలేదు. నువ్వు అధికారంలోకి వచ్చినాక టీఎస్ తీసేసి టీజీ చేయి, రాజముద్రలకు వెళ్ళి కాకతీయ తోరణం చార్మినార్ తీసేయి, telangana talli చేతిలోంచి బతుకమ్మ తీసి కిరీటం తీసేయి, ఎవరన్నా అడిగిన్లా? జయ జయ తెలంగాణ పాట మార్చమని ఎవరన్నా అడిగిన్లా? ఈ నాన్ ఇష్యూస్ను ఇష్యూ చేయడం ఎందుకు అంటే డైవర్షన్ పాలిటిక్స్లో భాగం అది. కాబట్టి రేవంత్ రెడ్డి టోటల్గా ఫెయిల్ అయ్యిండు. ఆ ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి ఇటువంటి డ్రామాలు చేస్తున్నాడు. ప్రజలు వీటిని స్వీకరించాల్సిన అవసరం లేదు.
అంటే ఇక్కడ చివరిగా సార్, గురువు బాటలో శిష్యుడు నడుస్తా ఉన్నాడు అనే చర్చ నడుస్తా ఉంది, ఏం చెప్తారు?
చంద్రబాబు మట్టి కొట్టుకొని పోయినట్టే తెలంగాణలో రేవంత్ రెడ్డి కూడా పోతాడు. గురువు బాటలు నడిస్తే ఏం మిగులుతుంది? గురువుకు ఏం గతి పట్టిందో శిష్యునికి అదే గతి పడుతుంది.
అంతే.
Thank you.